నాసిరకం, నకిలీ విత్తనాలు అమ్మే కంపెనీలు, వ్యాపారులకు చెక్ పెట్టేందుకు కేంద్ర వ్యవసాయ శాఖ కొత్త నిబంధనలు పెట్టింది. ప్రతి విత్తన ప్యాకెట్పై బార్కోడ్ లేదా క్యూఆర్ కోడ్ తప్పనిసరిగా ముద్రించాలని తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. వచ్చే ఖరీఫ్ సీజన్లో జూలై 1 నుంచి మార్కెట్లోకి వచ్చే ప్రతి విత్తన ప్యాకెట్పై బార్కోడ్ ఉండాలని స్పష్టం చేసింది. కోడ్ను స్కాన్ చేస్తే ఆ పంటను ఏ రైతులు ఏ ప్రాంతంలో పండించారు, ఎప్పుడు ప్యాక్ చేశారు, వాటి నాణ్యతను ఏ ప్రయోగశాలలో ఎవరు పరీక్షించారు, ఎక్కడ శుద్ధి చేశారనే వివరాలన్నీ స్పష్టంగా ఉండాలని ఆదేశించింది.
ఏ పంట సాగైనా విత్తనమనేది చాలా కీలకం. నేలలో వేసే విత్తనంలో నాణ్యత కొరవడితే, అది నాసిరకమైతే రైతుకు ఏర్పడే నష్టం ఓ పంట కాలం. అందుకే రైతులు విత్తనం ఎంపికలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటుంటారు. అయినా కొంతమంది వ్యాపారులు లాభార్జనే ధ్యేయంగా రైతుల అమాయకత్వాన్ని సొమ్ము చేసుకుంటూ నకిలీ విత్తనాలను అంటగడుతుంటారు. దీంతో రైతు ఏది అసలో ఏది నకిలో తెలుసుకోలేకపోతున్నాడు. ఇప్పటివరకు విత్తనాలు అమ్మే కంపెనీలు, వ్యాపారుల ఆగడాలు విచ్చలవిడిగా కొనసాగాయి. ఇకపై ఆ పప్పులేం ఉడకవంటూ తాజాగా కేంద్ర వ్యవసాయ శాఖ తేల్చిపారేసింది. నాసిరకం, నకిలీ విత్తనాలను అమ్మేవారికి ముగుతాడు వేసేందుకు కేంద్ర వ్యవసాయ శాఖ కొత్త నిబంధనలను పెట్టింది. మార్కెట్లోకి అందుబాటులోకి తీసుకొచ్చే ప్రతి విత్తన ప్యాకెట్పై బార్కోడ్ లేదా క్యూఆర్ కోడ్ తప్పనిసరిగా ముద్రించాలని తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది కేంద్ర వ్యవసాయ శాఖ. ఈ కోడ్ను స్కాన్ చేస్తే విత్తనాల వివరాలన్నీ సమగ్రంగా కనిపించాలని నిర్దేశించింది. ఆ పంటను ఏ రైతులు ఏ ప్రాంతంలో పండించారు, ఎప్పుడు ప్యాక్ చేశారు, వాటి నాణ్యతను ఏ ప్రయోగశాలలో ఎవరు పరీక్షించారు, ఎక్కడ శుద్ధి చేశారు అనే వివరాలన్నీ కూడా కోడ్లో స్పష్టంగా ఉండాలని తెలిపింది. బీటీ పత్తి వంటి జన్యు మార్పిడి విత్తనాల ప్యాకెట్లో అవి ఏ రకం జన్యు మార్పిడితో ఉత్పత్తి చేశారనే వివరాలు ఉండాలంది. ఇంతకాలం ఈ సమాచారం ప్యాకెట్లపై లేనందున ఏ కంపెనీ ఎక్కడి నుంచి తెచ్చమ్ముతుందనే వివరాలు వాటిని కొనే రైతులకు తెలియలేదు. రైతులు విత్తనాలు కొని నాటిన తర్వాత మొక్కలు పెరిగాక పూత కాత రాక అవి నకిలీ నాసిరకమని తేలి నష్టపోతున్నారు. అప్పటిదాకా రైతు పెట్టిన పెట్టుబడంతా బూడిదలో పోసిన పన్నీరవుతోంది. వారికి ఏ కంపెనీ సరిగా పరిహారం ఇవ్వటం లేదు. ఈ నేపథ్యంలో కోడ్ ఏర్పాట్ల వల్ల ప్యాకెట్లను కొనే సమయంలో వాటి వివరాలన్నీ తెలుసుకునే అవకాశం ఉంది. స్మార్ట్ ఫోన్లో ఉండే యాప్ల ద్వారా బార్కోడ్, క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసే సదుపాయం అందుబాటులో ఉంది.
మూడేళ్లుగా BT3 రకం పత్తి విత్తనాలను అక్రమంగా పెద్ద ఎత్తున రైతులకు వ్యాపారులు అమ్ముతున్నారు. వీటి అమ్మకాలకు కేంద్ర పర్యావరణ శాఖ అనుమతి ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో కొత్త నిబంధనల వల్ల ప్యాకెట్పై అవి BT1 లేదా 2 అని కోడ్లో ఉండాలి. అవి రెండు కాకుండా BT3 విత్తనాలను బోగస్ కోడ్ ముద్రించి అమ్మితే ఇక వ్యాపారులు దొరికిపోతారని వ్యవసాయ శాఖ స్పష్టం చేసింది. ఇంతకాలం బోగస్ కంపెనీలు చిరునామా లేని కంపెనీల పేర్లతో విత్తనాలను ప్యాక్ చేసి అమ్మేస్తున్నాయి. ఇక నుంచి బార్కోడ్ని పరీక్షించి ఇలాంటివి అమ్మితే సదరు వ్యాపారిపై కేసులు పెట్టి చర్యలు తీసుకుంటారని తెలిపింది. వ్యాపారులు సైతం కంపెనీల నుంచి విత్తనాలు కొనేప్పుడు కోడ్ ఉందా లేదా సరిచూసుకోవాలి. ఏ కంపెనీ నుంచి వ్యాపారి కొంటున్నారో అదే కంపెనీ వివరాలు బార్కోడ్లో ఉన్నాయా అనేది చూసుకోవాలి. ఇవేం చూసుకోకుండా ఇష్టారీతిగా విత్తన ప్యాకెట్లను తెచ్చి రైతులకు అమ్మి మోసం చేస్తే కఠిన చర్యలుంటాయని వ్యవసాయ శాఖ స్పష్టం చేసింది. జులై 1 నుంచి బార్ కోడ్లతో ప్యాకెట్లు మార్కెట్లోకి రావాలంటే ఇప్పుడు రబీలో పండిస్తున్న విత్తన పంటల శుద్ధి, ప్యాకింగ్లోనూ జాగ్రత్తలు తీసుకోవాలని కంపెనీలను ఆదేశించింది. విత్తన నాణ్యతా ప్రమాణాలపై త్వరలో కేంద్ర వ్యవసాయ శాఖ ఢిల్లీలో జాతీయ సదస్సు ఏర్పాటు చేయనుంది.